Hello friends, welcome to YK Farms. నా చేతిలో ఉన్నది పీపీఈ అంటే పొటాషియం పర్మాంగనేట్. ఇది వచ్చేసరికి నా దగ్గర ల్యాబ్ గ్రేడ్ ప్యూర్ క్వాలిటీ అనమాట. ఇది ఎందుకు వాడుతున్నానంటే బయట వైరస్ నిమిత్తం బాగా కోళ్ళు చచ్చిపోతున్నాయని చెప్పి యూట్యూబ్లో కానీ ఇన్స్టాలో కానీ చాలా దారుణంగా చూపిస్తున్నారు. అది నిజమే. సో నా వంతుగా నేను సేఫ్ జోన్లో ఉండాలని చెప్పి నేను పీపీఈ తీసుకున్నాను. కేజీ ప్యాకెట్, అది నా దగ్గర స్టాక్ ఎప్పుడూ ఉంటుంది. పీపీఈ స్ప్రే చేసాక మళ్ళీ ఫార్మాల్డిహైడ్ కూడా స్ప్రే చేశాను కోళ్ళకి, అదే మన ఫామ్ అంతా. ఇంకోటి ఏంటంటే మీకు పీపీఈ కలిపిన తర్వాత వాటర్ కలర్ గులాబీ రంగు, డార్క్ అదే వైలెట్ కలర్, ఏ కలర్ మొత్తానికి ఆ కలర్ అయితే వస్తుంది. సో మొత్తం నేల మొత్తం తడిచేలాగైతే స్ప్రే చేయండి. ఒకవేళ స్ప్రే చేస్తే కనుక కక్కుర్తి పడకుండా, పై పైన కొట్టకుండా కొంచెం డీప్గా వాటర్ అంతా ఎక్కువ పడేలాగా, నేలంతా పడేలాగా స్ప్రే చేయండి. అప్పుడైతే మన బ్యాక్టీరియా చచ్చిపోతుంది. ఇంకోటి ఏంటంటే కొత్త వాళ్ళని లోపలికి ఎట్టి పరిస్థితుల్లో అలౌ చేయకండి. అలాగా మన వాళ్ళు అని చెప్పి ఎవరినైనా తెచ్చుకుంటే కనుక ఇంకా మన ఫామ్ అయిపోయినట్టే. సో చూసుకోండి. అలాగా మేము ఈరోజు వర్క్ చేసాము. మొత్తం స్ప్రే చేసి గుమ్మం కాడి నుంచి మొత్తం కోళ్ళు దొడ్లు కానీ, అదే లోపల షెడ్లు, 2 షెడ్లు ఉంటాయి, ఆ షెడ్లు కానీ అంతా క్లీన్ చేసాం మొత్తం. అది మేము తీసుకున్న ప్రికాషన్. ఇంకోటి ఏంటంటే మొత్తం కోళ్ళు అన్నిటికి కొంచెం వ్యాక్సిన్స్ కానీ అవి కొంచెం జాగ్రత్తగా వేసుకోండి. అంటే వైరస్ వస్తే ఆగదు, కానీ ఎంతో కొంత తట్టుకునే ఛాన్సెస్ ఉంటుంది కదా, అది అందుకు చెప్పేది. సో చూడండి ఎలా స్ప్రే చేస్తున్నాము. So thank you friends.